వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత గన్నవరం మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీ అస్వస్థతకు గురవడం జరిగింది. దీంతో ఆయన కుటుంబ సభ్యులు అతన్ని వెంటనే ఆసుపత్రికి తరలించడం జరిగింది. సోమవారం ఆయన కోర్టుకు హాజరయ్యారు. అనంతరం శ్వాస తీసుకోవడంలో వంశీ ఇబ్బంది పడడం జరిగిందట. అయితే ఈ విషయాన్ని గుర్తించినటువంటి కుటుంబ సభ్యులు అదేవిధంగా సన్నిహితులు వెంటనే అతన్ని విజయవాడలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించడం, ప్రస్తుతం వంశీకి వైద్య చికిత్సలు అందిస్తున్నారు వైద్యులు. మరి ఆయన ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగా ఉందని వైద్యులు వెల్లడించినట్టు తెలుస్తూ ఉంది. మరికొద్ది రోజుల పాటు ఆయనకు చికిత్స అందించాల్సి ఉంటుందని వంశీ కుటుంబ సభ్యులకు వైద్యులు స్పష్టం చేసినట్లుగా సమాచారం అందడంతో ఈ అంశం ఇప్పుడు ఇటు కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కొంత ఆందోళనకు గురి చేసిందనే చెప్పాలి. ఇక ఈ మధ్య వల్లభనేని వంశీ గారికి తీవ్ర అనారోగ్యం గురి కావడం, అదేవిధంగా దాదాపు నూట నలభై ఐదు రోజుల పాటు జైల్లో ఉండడంతో తన ఆరోగ్యం పూర్తిగా క్షీణించిందన్నట్టుగా చెబుతూ ఉన్నారు కార్యకర్తలు. మరి అయితే గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి వ్యవహారంలో కీలక సాక్షి సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో ఈ యొక్క విషయం పైన ఈ ఏడాది ఫిబ్రవరి పదమూడవ తేదీన వంశీ పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. వంశీపై పదకొండు కేసులు నమోదయ్యాయి. ఈ కేసులో ఆయనకు బెయిల్ మంజూరైంది. దీంతో నూట ముప్పై రోజుల తర్వాత వల్లభనేని వంశీ ఇటీవల జైలు నుంచి విడుదలయ్యారు. అది కాక అక్రమ మైనింగ్ కేసులో వంశీకి ఏపీ హైకోర్టు బెయిల్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ మేరకు తాజాగా ఈ విషయం పైన టీడీపీ శ్రేణులతో పాటు అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ గారికి సన్నిహితులుగా ఉన్నటువంటి వల్లభనేని వంశీ గారు ఈ విషయం పైన జూనియర్ ఎన్టీఆర్ గారు ఎలా స్పందిస్తారని, అదేవిధంగా తన అనారోగ్యం గురించి జూనియర్ ఎన్టీఆర్ గారు ఏ విధంగా మాట్లాడతారనే అంశం ఇప్పుడు కీలకంగా మారిందని చెప్పాలి. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు అదేవిధంగా కొడాలి నాని గారు వల్లభనేని వంశీ గారు మంచి సన్నిహితులన్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ విధంగా అయితే ఈ యొక్క విషయం పైన అదేవిధంగా వీరు ముగ్గురు సన్నిహితులను పలుమార్లు కూడా సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు వల్లభనేని వంశీ గారి యొక్క ఆరోగ్యం క్షీణిస్తున్న నేపథ్యంలో అదేవిధంగా తీవ్ర అస్వస్థకు గురవడంతో ఒక్కసారిగా షాక్లోకి వెళ్ళిపోవడం జరిగిందట. అయితే ఈ యొక్క విషయం పైన జూనియర్ ఎన్టీఆర్ గారు ఫోన్ చేసి మరి మాట్లాడారంటూ జూనియర్ ఎన్టీఆర్ గారికి సంబంధించిన సన్నిహితుల నుంచి సమాచారం వస్తుందంటూ సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే జూనియర్ ఎన్టీఆర్ గారు మరి యొక్క విషయం పైన అదేవిధంగా తన ఆరోగ్యం ఎలా ఉందని తెలుసుకోవడమే కాకుండా వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని చెప్పడమే కాకుండా ధైర్యంగా ఉండాలని, వంశీకి ఏం కాదని సందర్భంగా చెప్పారంటూ సోషల్ మీడియాలో వార్తలు మాత్రం విస్తృతంగా ప్రచారం జరుగుతుంది.